ఇట్లా కిందికి దిగిందా, మళ్ళీ కొంచెం ఒక 60 మంది 70 మంది అట్లా వచ్చినారు. అట్లా వస్తే ఆడ దించిందంట అట్లా కిందికి.
ఆడ ఆడ.
ఇట్లా అడవిలే కన్నా పోయి ఉంటుంది. అయితే వచ్చేదైతే ఇట్లా అడవి నుంచి వచ్చింది. ఇప్పుడు ఈ రోడ్డు దాటలేక మళ్ళీ రిటర్న్ పోయింది అంతే. ఇట్లా ఏడెక్కింది దారి దారి ఇట్లా ఎక్కి ఆడెక్కి అట్లా పైదానం పోయింది.
ఇట్లా పైకి పోయిందా?
అట్లా పైకి పోయి మళ్ళా
ఆ లోపల దుంకిందేమా? పోనీలే రానా.
ఎరకెడగున్నాడు చిరుతపులి సార్. అది కూర్చోంటే ఎంత కాదని కనపడింది సార్. అది ఎగిరి ఇట్లా దుంకింది. అక్కడ నుండి ఇంకో బండి వచ్చేలకు ఆడికి వచ్చింది, అది మళ్ళీ ఇట్లా పరిగెత్తింది సార్. వాడు ఆయన భయపడి పాపం ఊర్లోకి వచ్చి అందరూ చెప్పినారు సార్.
మీ పల్లెలో ఎట్లుంది పరిస్థితి?
మా పళ్ళు అంతా భయపడుతున్నారు సార్ చాలా.
పనులకు పోతున్నారా?
పనులకేం పోతున్నారు, జువాల వాళ్ళు ఆ గుంపులు గుంపులుగా ఉన్నారు సార్.
ఫారెస్ట్ వాళ్ళు రాలేదా?
ఫారెస్ట్ వాళ్ళు మేము ఇంకా చూడలే సార్.
రాత్రి వచ్చినారు.
రాత్రి ఏమో వచ్చినారు, ఇప్పుడు మాత్రం ఇంకా రాలా సార్. పద్నాలుగు ఉంటే జువాల వాళ్ళు ఉన్నారు సార్. నేను ఇప్పుడు వస్తాను అన్నట్టు మళ్ళీ.
పేరు, నీ పేరు?
నా పేరు హరికృష్ణ సార్.